హాలీవుడ్ సినిమాలకు కూడా భారతీయ ఇతిహాసాలే స్ఫూర్తిగా నిలుస్తున్నాయా? రామాయణ భారతాల్ని దాటి ఏ కథల్ని కూడా దర్శకులు రాయలేకపోతున్నారా? ఆ మధ్య క్రిస్టోఫర్ నోలన్ సినిమాలో కృష్ణుడి ప్రస్తావనొస్తే ఇప్పుడేమో హనుమంతుడు కనిపిస్తున్నారు. మరి అంజనీపుత్రుడి నేపథ్యంతో వస్తున్న ఆ సినిమా ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
ఈ మధ్య ఇతిహాసాలకు డిమాండ్ బాగా పెరిగిపోయింది. మరీ ముఖ్యంగా దేవుడిపై కథలు చాలా రాసుకుంటున్నారు దర్శకులు. మొన్న మధ్య వచ్చిన అఖండలో శివతాండవం కనిపించింది. కార్తికేయ టూతో శ్రీకృష్ణుడు ఈ భూమి మీద నడిచినవాడే అంటూ ఆనవాళ్లు చూపించారు. అక్షయ్ సైతం రామసేతుతో నాటి సంగతులే చెప్పారు. ఇప్పుడు హనుమాన్ ఏకంగా రెండు వందల యాభై కోట్లు వసూలు చేసింది. ఇండియన్ సినిమాలోనే కాదు, మన ఇతిహాసాల ప్రభావం హాలీవుడ్లోనూ స్పష్టంగా కనిపిస్తోంది. గత ఏడాది ప్రముఖ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ తెరకెక్కించిన ఓపెన్ హైమర్కు భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన బోధనలే స్ఫూర్తి. మొదటి అణుబాంబు ప్రయోగంపై వచ్చిన ఈ చిత్రంలో శ్రీకృష్ణుడు చెప్పిన సృష్టించింది నేనే, నాశనం చేసింది నేనే అనే శ్లోకమే అణుబాంబు తయారీకి కారణమైనట్లు తెలిపారు హైమర్. తాజాగా మంకీ మ్యాన్ అనే సినిమాను తెరకెక్కిస్తున్నారు Slumdog Millionaire fame Dev Patel. ఇందులో ఆయనే హీరో. హనుమంతుడి నేపథ్యంలో ఈ కథ సాగుతుంది. ఇందులో హీరో క్యారెక్టర్కు హనుమాన్ ఛాయలుంటాయి. అంజనీ పుత్రుడి అంశంతో ఉన్న హీరో మాఫియాపై ఎలా తిరగబడ్డాడు అనే పాయింట్ మీద మంకీ మ్యాన్ సాగుతుంది. అవతార్ టూలోనూ రామాయణ మహాభారత ఛాయలున్నాయి. ఇందులో హీరో తన కుటుంబంతో పాటు సముద్ర జీవుల దగ్గర రహస్యంగా తలదాచుకునే సీన్ భారతంలోని విరాట పర్వంను తలపిస్తే, వానరుల సాయంతో లంకను గెలిచిన రాముడిలా సముద్రవాసుల సాయంతో భూలోకవాసులపై విజయం సాధిస్తారు హీరో. మొత్తానికి కథ ఏదైనా మన ఇతిహాసాలను దాటిపోవని వీటిని చూస్తుంటేనే అర్థమవుతుంది.